దర్శకధీరుడు ss rajamouli గారు తెరకెక్కించిన RRR సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు mega power star Ram Charan. ఆ సినిమాలో అతను పోషించిన సీతారామరాజు పాత్రకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది. సినిమా కూడా వరల్డ్ వైడ్గా బ్లాక్ బస్టర్ టాక్ సొంతం చేసుకోవడంతో చెర్రీ రేంజ్ అమాంతం పెరిగిపోయింది. సోషల్ మీడియాలోనూ అతనికి ఫాలోవర్స్ విపరీతంగా పెరిగిపోతున్నారు. ఈ మధ్య కాలంలో నెట్టింట్లోనూ బాగా యాక్టివ్గా ఉంటున్నాడు చెర్రీ. తన సతీమణి ఉపాసనతో కలిసి దిగిన ఫోటోలతో పాటు family, friends, vacation pics, movie అప్డేట్స్ను ఫ్యాన్స్తో share చేసుకుంటున్నారు. దీంతో ఇన్స్టాగ్రామ్లో అతనిని అనుసరించే వారి సంఖ్య అమాంతం పెరిగిపోతోంది. ఈ క్రమంలోనే చెర్రీ ఇన్స్టాగ్రామ్లో ఫాలోవర్స్ సంఖ్య ఏకంగా 12 మిలియన్కు వచ్చినట్లు తెలుస్తోంది. తద్వారా టాలీవుడ్ నుంచి అతి తక్కువ సమయంలో 12 మిలియన్ ఫాలోవర్స్ని సొంతం చేసుకున్న హీరోగా ram charan సరికొత్త రికార్డు నెలకొల్పాడు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం సౌత్ ఇండియన్ స్టార్ డైరెక్టర్ శంకర్తో ఒక సినిమా చేస్తున్నాడు చెర్రీ. RC 15 పేరుతో తెరకెక్కుతున్న ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తోంది. అలాగే ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబుతో మరో ప్రాజెక్టుకు ఓకే చెప్పాడు ఈ రామ్ చరణ్ తేజ్. ఇలా వరుస పాన్ ఇండియా మూవీలతో రామ్ చరణ్ తేజ్ ఫుల్ స్పీడ్ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా రామ్ చరణ్ గురించి ss rajamouli గారు కొన్ని విషయాలను పంచుకున్నారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan ఈరోజు అందరంతా ఎత్తుకి ఎదిగాడు. RRR మూవీలో నట విశ్వరూపం చూపారు, మీరందరూ చూశారు కూడా. రామ్ చరణ్ గ్రేట్ హీరో. ఇక నేను ఇంకో సినిమా రామ్ చరణ్తో తీస్తా. RC 70 movie అయితే నేను రెడీ, ప్రపంచాన్నే వణికిస్తా అంటారట ss rajamouli గారు. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది.